నరసరావుపేట పట్టణంలోని చిత్రాలయ రోడ్డు కొత్తగా మెరవాల్సిందేనని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ మేరకు పట్టణంలోని మల్లమ్మ సెంటర్ ఫ్లైఓవర్ కింద నుండి బాబాపేట ఫ్లైఓవర్ వరకు ఉన్న రోడ్డును పరిశీలించారు. థియేటర్ రోడ్డులో అడుగుకో గుంతకో అధ్వానంగా ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఇంజనీర్తో కలిసి రోడ్డు పరిశీలించారు. గత ప్రభుత్వం రోడ్ల నిర్మాణాలను, మరమ్మతులను గాలికి వదిలేసిందని ధ్వజమెత్తారు. జగన్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి రోడ్లపై ఇసుక, మద్యం తరలించి జేబులు నింపుకోవడంపై ఉన్న శ్రద్ధ అభివృద్ధి పనులపై కనీసం కూడా లేకుండా పోయిందన్నారు. అడుగడుగునా గుంతలు ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా అప్పటి ఎమ్మెల్యే ఎందుకు పనులు చేయలేదని ప్రశ్నించారు. ఇలాంటి దుర్మార్గపు వ్యక్తులు పాలకులుగా ఉండడానికి కనీస అర్హత కూడా లేదన్నారు. తక్షణమే రోడ్డు పనులకు అంచనాలు తయారు చేసి పనులు మొదలు పెట్టాలని అధికారుల్ని ఆదేశించారు.
బిల్లు పెట్టింది ఆయన చేసిపోతాడు. ఆయన ఇట్లాంటి వెళ్ళి చేస్తాడు.
అదే అదే ఏం లేదు. దీనికి ఏంటంటే ఏదో చేసుకుని వెళ్ళిపోదాం అని కాకుండా ఇది నేను చేశాను, ఇది పర్మనెంట్ గా ఉండాలన్న యాటిట్యూడ్ తోటి చేసేవాళ్ళు ఉండాలి.
కాదు కాదు, ఆయన కూడా
నేను నెక్స్ట్ ఇంకోటి కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇందులో ఏంటంటే మెటీరియల్ కంటే లేబర్ కాంపోనెంట్ ఎక్కువ అవుతుంది. మీది రూపాయి కూడా పోకుండా మా గారిని దగ్గర పెట్టి మీ డబ్బులు పోకుండా అయితే బిల్లు చేయిస్తాను. ఎలా చేయిస్తాం ఏంటన్నది అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి నేను చేయిస్తాను. నాకు ఫైనల్ గా కావాల్సింది ఏంటి అంటే ఒక నాలుగు అంగుళాలు ఎంత ఓపెన్ చేసి ఈ రోడ్డుకి ఖచ్చితంగా టర్ఫ్ అయి ఉండాలి. ఏ పాయింట్ చూసినా అలానే ఉండాలి. ఏది ఇంక్లూడింగ్ మ్యాన్ హోల్ ఉందనుకోండి, మ్యాన్ హోల్ తీసి పక్కన పెడతారు. ఒక రెండు అంగుళాలు కావాలంటే రెండు అంగుళాలు మళ్ళీ బెంచింగ్ వేసుకుంటారు. వేసుకున్న తర్వాత మళ్ళీ పెట్టి ఆ లెవెల్కి టర్ఫ్ అయ్యేలా ఉంచుకోవాలి. గతంలో జరిగిన తప్పు మళ్ళీ రిపీట్ అవుతుంది.
బీటీ ట్వంటీ ఎంఎం వేసింది. దాని కింద ఏముంది ఇప్పుడు?
సీసీ ఉంటుంది, రిస్టోరేషన్ సీసీ కదా.
సీసీ ఉందా?
అందుకని మనం మొత్తం బీటీఎల్ తీసేసుకుని నాలుగు అంగుళాలు ఓపెన్ చేసుకుని సీసీ వేసుకుని.